హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సేవింగ్ అకౌంట్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే సేవింగ్ అకౌంట్ ఉంటుంది కదా అండి. సో స్టూడెంట్స్కి సంబంధించి, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి, అండ్ అలాగే మన శాలరీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర అయితే మనకు సేవింగ్ అకౌంట్ ఉండే ఉంటుంది కదా. సో మనకు సేవింగ్ అకౌంట్స్కి సంబంధించి మనకు ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే అమల్లోకి తీసుకొని రావడం జరిగిందండి. అది కూడా జనవరి ఫస్ట్ నుంచే ఈ రూల్స్ని అయితే అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో సో తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ వచ్చేసి జనవరి ఫస్ట్ నుంచి కొన్ని అకౌంట్స్కి అయితే మనకు రద్దు చేయడం జరిగిందండి. ఇంతకీ అకౌంట్స్ ఏంటి అనేది చూసేద్దాము. ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ కంటే ఎక్కువగా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉండే సేవింగ్ అకౌంట్స్ అయితే ఉంటాయి కదండి. సో అలాంటి అకౌంట్స్ ఏంటంటే ఇప్పుడు దుర్వినియోగం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఇలాంటి ట్రాన్సాక్షన్స్ ఏవి కూడా చేయకుండా టూ ఇయర్స్ కంటే ఎక్కువగా అయిన అకౌంట్స్ అయితే ఇప్పుడు రద్దు చేయబడతాయండి. సో ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే టూ ఇయర్స్ నుంచి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేకుండా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ మంత్స్ వరకు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకపోతే వాటిని ఇనాపరేటివ్ బ్యాంక్ అకౌంట్స్ లాగా అయితే మనము పరిగణించడం జరుగుతుందండి. ఇనాపరేటివ్ అంటే ఇంకా మనం అది యూస్ చేయకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాటిని యాక్టివేట్ చేసుకుంటేనే ఈ ఖాతాలన్నీ మళ్ళీ మనము యూజ్ అయితే చేసుకోవచ్చు. సో ట్వెల్వ్ మంత్స్ కంటే ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉంటే కంపల్సరీగా మన బ్యాంక్ అకౌంట్ అనేది ఇనాపరేటివ్ అయితే అయిపోతుంది. సో మళ్ళీ ఆపరేట్ అయితే చేసుకుంటేనే మళ్ళీ యాక్టివేట్ అయితే అవుతుందండి. ఇలాంటి అకౌంట్స్ కూడా మనకు క్లోజ్ అవ్వబడతాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మినిమం బ్యాలెన్స్ అండి. కొన్ని బ్యాంక్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి అని ఉంటుంది కదా. కొన్ని వచ్చేసి మనకు saving accounts zero balance account ఉంటాయి. కొన్ని వచ్చేసి మనకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అని అయితే ఉంటుంది కదా అండి. సో ఏవైతే అకౌంట్స్ ఉంటాయి కదా సేవింగ్ అకౌంట్స్, మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయకుండా ఉంటే ఆ అకౌంట్స్ కూడా మనకు క్లోజ్ అవ్వబడతాయండి. అంతేకాకుండా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ కూడా ఎక్కువ డేస్ కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేకుండా యూస్ చేయకుండా ఉంటే కంపల్సరీగా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్ కూడా క్లోజ్ చేయబడతాయి. సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఇలాంటి బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రద్దయ్యే ఆప్షన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. And last and most thing చూసుకున్నట్లయితే కేవైసీ అండి. కంపల్సరీ కేవైసీ అకౌంట్ ఉండాల్సి వస్తుంది. ఏదైతే బ్యాంక్ అకౌంట్ మనము యూస్ చేయకపోయినా, ఎలాంటి బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా, ట్రాన్సాక్షన్స్ చేయకపోయినా కేవైసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఉండాలండి. అప్పుడే మన బ్యాంక్ అకౌంట్ కూడా సేఫ్గా ఉంటుంది. అంతేకాకుండా మన ఫినాన్షియల్ డేటా కూడా సేఫ్గా ఉంటుంది. సో ఎవరైనా కేవైసీ చేయించుకోకుండా చాలా డేస్ కానివ్వండి, లైక్ ఆధార్ కార్డ్ కానివ్వండి, మీరు ఏదైతే మీరు పాన్ కార్డ్ కానివ్వండి, ఇట్లాంటిది మీరు అప్డేట్ చేయించుకోకపోతే డెఫినెట్గా అప్డేట్ చేయించుకొని మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఏ ఇష్యూ వచ్చినా కూడా మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి కేవైసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరైతే చేయించుకోండి.
అప్పుడే మన బ్యాంక్ అకౌంట్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా మనం బ్యాంకుకి వెళ్ళి కన్సల్ట్ అవ్వడానికి అయితే ఉంటుందండి. Hope you understand this is the information. January first నుంచి ఆల్రెడీ ఇవన్నీ అయితే అమల్లోకి వచ్చాయి కాబట్టి ఎవరివైనా బ్యాంక్ అకౌంట్స్ యూస్ చేయకుండా ఏదైనా ఉంటే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బబ్బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.